అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం అంతా అందరూ కూడా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో హాయిగా ఆనందంగా వర్ధిల్లాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఇది ఉగాది ముందు రెండు రోజులు ఉంటుండగానే స్టార్ట్ చేసామండి ఈ ఉగాది పనులు అనేవి. పండగ ఉంటుండగా ముందు ముందు నుంచే స్టార్ట్ చేస్తే పండగ రోజు అనేది హడావిడి లేకుండా పండగ పనులు అయితే ఆ రోజు నెమ్మదిగా చేసుకోవచ్చు. ముందుగుండా చేయవలసిన పనులు అయితే ఉగాది ముందునే క్లీన్ చేసుకున్నాను. ఇల్లు గుమ్మాలు అన్నీ నీట్గా క్లీన్ చేసుకొని అన్నీ అదే ఉంచు క్లీన్ చేసుకొని ఉంచుకున్నానండి. అలాగే దేవుడి గదిని కూడా ఒకసారి నీట్గా క్లీన్ చేసుకొని పసుపు కుంకాలు అలాగే బొట్లు పెట్టేసుకుంటున్నానండి. ముందు గ గంధంతో బొట్లు పెట్టుకున్నాను, తర్వాత కుంకుమతో బొట్లు పెట్టుకుంటున్నాను. అలా పెట్టుకున్నాక అలాగే అన్నీ సర్దుకొని పూజ అయితే చేసుకుంటున్నానండి. మరి ఉగాది అంటేనే మనకి కొత్త సంవత్సరం ఉగాదితోనే స్టార్ట్ అవుతుంది కదండి తెలుగు నెలల్లో. అది ఇంగ్లీష్ నెలలో అయితే జనవరి నుంచి స్టార్ట్ అవుతుంది కదా, కానీ మనము ఎక్కువగా తెలుగు వారి పండగ అంటే ఉగాది నుంచి స్టార్ట్ అవుతుంది కదా, అందుకని. అలాగే ఇంట్లో సరుకులన్నీ నిండుకున్నాయి కదండి, డి అదే సరుకులన్నీ తెచ్చుకున్నాను. దాంట్లోని డబ్బాలో అన్నిటిలో సర్దుకుంటున్నానండి. ఆల్రెడీ తినేసాడు ఇది, ఇంక తినేసింది. ఇంక దీంట్లో కవర్ వేస్ట్ కదా, ఇలా పెట్టేసుకుని. అలాగే సూపర్ మార్కెట్ నుంచి తెచ్చుకున్న సరుకులన్నీ అయితే నీట్గా సర్దుకుంటున్నానండి. అలాగే మా బాబు కూడా ఇంటి దగ్గరే ఉన్నాడు కదా, నేను సర్దుతానంటే వాడికి కూడా అప్పచెప్పాను. కొన్ని కొన్ని పనులు అయితే పిల్లలకి అప్పచెప్పాలండి చేస్తామన్నప్పుడు, ఎందుకంటే వాళ్ళకి కూడా కొంచెం బాధ్యత అనేది తెలుస్తుంది.
ఇంట్లో వేయవలసినవి ఉన్నాయి నాన్న.
ఎంత ఖర్చు అవుతుందా, ఎంత మనకి ఇంటికి ఇది అవుతుందా, ఏ ఏ సామాన్లు ఉండాలా అనే ఇంట్రెస్ట్ అనేది వాళ్ళకి కూడా ఉంటుంది కదా.
ఇది ధనియాల పొడి, ధనియాల పొడి ఇది జీలకర్ర పొడి పొడి అంటే పొడులు చెయ్యాలి ఇంకా. ఎప్పుడు చేస్తావు?
అందుకని కొన్ని కొన్ని పనులు వాడు చేస్తానంటే వాడికనే అప్పచెప్తానండి నేనైతే.
చేస్తాను, ఇంకా క్లీనింగ్ అయిపోయాక చేస్తాను, టైం ఉంది కదా.
ఈ నాలుగు బాటిల్స్ ఖాళీ. ఇది రసం పొడిది. ఇది ఇవి తయారు చేసి అప్పుడు దాంట్లో ఫుల్ చేసుకోవచ్చు. అంతవరకు అవి అలా ఉంటాయి. ఓకేనా? ఇంక ఇందులో ఉంచాగా
చూడలే.
చూడలే కాదు, పూర్తిగా అయ్యేంత వరకు వెయ్యాలి. మరి రేట్లు కసంతున్నాయా, ఆకాశానికి అంటుతున్నాయి రేట్లు. పిల్లలకి అప్పుడప్పుడు ఈ పనులు అప్పచెప్పాలని చెప్పాను కదండి. అదే కాదు, ఇంట్లో ఏవైనా సామాన్లు అయిపోతే మా బాబుకే చెప్తానండి. వీధిలో ఉన్న షాప్కి వెళ్ళి శుభ్రంగా వాడే తెస్తాడు. మిగతా బ్యాలెన్స్ కూడా అడిగి మరీ తెస్తాడు. ఎంత ఏంటని లెక్క కూడా చెప్తాడు. అలాగే తెచ్చుకున్న సామాన్లన్నీ అన్ని డబ్బాల్లో సర్దేసుకున్నానండి. మిగతా మిగిలిపోయిన ఎక్స్ట్రా తెచ్చుకున్నవన్నీ కూడా ఇలాగ ఒక అట్టపెట్టెలో పెట్టేసుకొని ఉంచుకుంటున్నాను. అది అయిపోగానే మళ్ళీ కూడా వాడుకోవడానికని ఈజీగా ఉంటుంది కదా, అందుకని అందులో అయితే పెట్టేసుకున్నాను. అలాగే ఉగాది ముందు రోజు అండి అన్నీ నీట్గా కడుక్కొని గుమ్మాలకి మెట్లకి అలాగే అన్నిటికి కూడా బొట్లు పెట్టేసుకొని రెడీ అయితే పండగ ముందే పనులన్నీ ఇలా రెడీ చేసుకుని ఉంచుకుంటే అలాగే పండగ రోజు అనేది ఇంత ఇబ్బంది లేకుండా నీట్గా అయితే పనులు ఆ రోజు చేసుకోవచ్చు కదా. అందుకని అన్నీ కూడా రెడీ చేసుకుని ఉంచుకున్నాను. ఉంచుకున్నాక ఎన్ని ఇంత హడావిడి పనుల్లోన వంట అనేది కొంచెం వేరంగా చేయడానికైతే బేగి అయిపోయే వంటలు అయితే చేయాలని అనుకుంటాం కదండి. అందుకనే ఈరోజు నేను ఉల్లిపాయ పులుసు చేస్తున్నాను. ఎందుకంటే వేరేగా రసము కూర అనేది వేరేగా వండకుండా రెండు కూడా ఒకే దాంట్లో అయిపోద్దని. అందుకనే ఉల్లిపాయలు చిన్న చిన్నవి ఉన్నాయి మా ఇంట్లో, దానికోసమని ఉల్లిపాయ పులుసు కోసం అన్నీ రెడీ చేస్తున్నాను. పొయ్యి వెలిగించుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే పోపులు వేసుకుంటున్నాను. అవి కొంచెం వేగిపోయినాక అలాగే రెండు అందులో ఒక అర స్పూను మెంతులు వేసుకోవాలి. ఎందుకంటే ఇది పులుసు కూర కదండి, అందుకని మెంతులు కొంచెం వేసుకుంటున్నాను. అలాగే చిన్న చిన్న ఉల్లిపాయలు ఉన్నాయి చెప్పాను కదా, వాటిని నుంచి తొక్కలు తీసుకొని ఇలాగైతే కట్ చేసుకుని ఉంచుకున్నాను. ఒక చిన్న ఉల్లిపాయ లేకపోతే పెద్ద ఉల్లిపాయ అయితే ఒక నాలుగు ముక్కలు కట్ చేసుకొని అదే తాలింపులో వేసుకోండి. మరి చిన్నవి అయితే ఆ ఉల్లిపాయలు అనేవి విడిపోతాయి. అందుకని ఉల్లిపాయ ఒక్క ఉల్లిపాయ అయితే పెద్దదైతే నాలుగు చేయండి, అదే చిన్నవి అయితే చిన్న చిన్నవి వేసేయండి, ప్రాబ్లం అయితే లేదు, బాగుంటుంది. కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే రెండు కరివేపాకు రెబ్బలు వేసుకున్నాను. వేసుకున్నాక దాన్ని ఒకసారి కలుపుకొని అలా ఓ పక్కన అయితే పెట్టేసుకున్నానండి. మూత పెట్టుకొని మగ్గనిచ్చాను. అలాగే రెండు పచ్చిమిర్చి వేసాను. అందులోనే ఒక ఐదు ఆరు తెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసుకోవాలి. ఇందులోనే అదే టేస్ట్ అండి, బాగుంటుంది తెల్లుల్లి టేస్ట్. కలుపుకున్నాక వాటిలో కొంచెం కల్లుప్పు వేసుకోవాలండి. పులుసు కూరలోనికి కల్లుప్పు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అందుకని కల్లుప్పు వేసుకుని ఒకసారి కలుపుకొని దానిపైన మూత పెట్టుకొని ఉల్లిపాయలన్నీ మగ్గిపోయినంత వరకు మీడియం ఫ్లేమ్లోనే వాటిని మగ్గనివ్వాలి. తర్వాత ఒక రెండు టమాటాలని మిక్సీ పట్టుకున్నానండి. ఆ పేస్ట్ కూడా అందులో వేసుకొని ఒకసారి కలుపుకొని దాన్ని కూడా మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు దీన్ని అయితే ఉడకపెట్టు అదే మగ్గపెట్టుకోవాలి. మగ్గపెట్టుకున్నాక దాంట్లో కొంచెం చింతపండు రసం వేసుకోవాలండి. వేసుకుంటే దాన్ని చింతపండు రసం వేసు చింతపండు రసం వేసుకున్నాక పులుసు బాగా మరిగినాక దాంట్లో కొంచెం పసుపు, అలాగే కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఆల్రెడీ సాల్ట్ వేసి అదే కల్లుప్పు వేసుకున్నాం కదండి, రుచికి చూ చూసుకొని దానికి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. నేనైతే వేయలేదు, ఫస్ట్ వేసిందే సరిపోయింది. దాంట్లో కొంచెం మరిగినాక పులుసు అంతా మరిగినాక దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని మరగబెట్టుకోవాలి. మరిగినాక కొంచెం ఆయిల్ పైకి తేలినాక దాంట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని దాంట్లో చిన్న బెల్లపు ముక్క వేసుకోవాలండి. బాగుంటుంది టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగే ఉల్లిపాయ కర్రీ అయితే తయారైపోయింది. ఎప్పుడైనా ఇలా పనులు ఉన్నప్పుడు సింపుల్గా ఇలా కర్రీ అయితే చేసుకొని చేసుకోవచ్చండి. ఎందుకంటే దీంట్లోనికి ఇంకా రసం కానీ ఏమీ అవసరం లేదు. అలాగే ఈ వీడియో నచ్చితే అలా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ నచ్చితే ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఇంకో మంచి వీడియో ఏదైనా అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే ఉంటానండి.